పుణ్యక్షేత్రమైన కాళేశ్వరం వద్ద జలకళ సంతరించుకుంది. రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో ఎగువ ప్రాంతం నుంచి వరద ప్రవాహం వస్తోంది. కాళేశ్వరం పుష్కరఘాట్ల వద్ద Godavari, ప్రాణహిత పరవళ్లు తొక్కుతున్నాయి. కాళేశ్వరం వద్ద తొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి మీటర్ల మేర నీటి మట్టం నమోదైంది. అలాగే భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజీకి భారీగా వరద వచ్చి చేరుతోంది. లక్ష్మీ మేడిగడ్డ బ్యారేజీ వద్ద ఐదు లక్షల ఇరవై ఐదు వేలకు పైగా క్యూసెక్కులకు వరద నీరు వస్తోంది. ఎనభై ఐదు గేట్ల ద్వారా నీటిని దిగువకు వదులుతున్నారు. పెద్దపల్లి జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు జలాశయం నిండుకుండలా మారింది. కడెం ప్రాజెక్టు నదీ పరివాహక ప్రాంతాల నుంచి ప్రాజెక్టులోకి వరద నీరు ప్రవహిస్తోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం ఇరవై పాయింట్ ఒకటి ఏడు టీఎంసీలకు గాను ప్రస్తుతం పది పాయింట్ ఆరు తొమ్మిది టీఎంసీల నీరు నిల్వ ఉంది. కడెం ప్రాజెక్టు నదీ పరివాహక ప్రాంతాల నుంచి ఏడు వేల క్యూసెక్కుల వరద నీరు ప్రాజెక్టులోకి చేరుతోంది. హైదరాబాద్ మెట్రో వాటర్ సప్లైకి మూడు వందల ముప్పై ఒక్క క్యూసెక్కులు, ఎన్టీపీసీ అవసరాల నిమిత్తం నూట ఇరవై ఒక్క క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నట్లు నీటిపారుదల శాఖ అధికారులు తెలిపారు. భద్రాచలం వద్ద Godavari నీటి మట్టం నిలకడగా ప్రవహిస్తోంది. రెండు రోజుల క్రితం ఇరవై అడుగులు ఉన్న నీటి మట్టం స్వల్పంగా పెరుగుతూ ముప్పై ఆరు అడుగులకు చేరింది. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదతో పాటు స్థానికంగా కురుస్తున్న వర్షాల వల్ల నీటి మట్టం స్వల్పంగా పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. నీటి మట్టం పెరగడంతో స్నానఘట్టాల ప్రాంతం వద్ద మెట్లపై నుంచి వరద నీరు ప్రవహిస్తోంది. కరెంటు స్తంభాలు వరద నీటిలో మునిగాయి. Godavari నదిలో స్నానమాచరించే భక్తులు లోపలికి వెళ్లకుండా ఒడ్డునే స్నానం చేయాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు.